జై శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈయన పేరు doctor James Marion Sims. Eighteen హండ్రెడ్స్లో అమెరికాలో ఫేమస్ సర్జన్. ఈయనని ఫాదర్ ఆఫ్ మోడర్న్ గైనకాలజీ అంటారు. స్త్రీలు బిడ్డలకి జన్మనిచ్చే సమయంలో వారి పునరుత్పత్తి వ్యవస్థ దగ్గర ఏర్పడిన కొన్ని రకాల మెడికల్ కండిషన్స్, సివియర్ మెడికల్ కండిషన్స్కి ఈయన సర్జికల్ టిప్స్ని అంటే శస్త్రచికిత్సా విధానాలని అలాగే టూల్స్ని డెవలప్ చేశారు. స్త్రీల యొక్క గర్భాశయాన్ని పరిశీలించడానికి ఈయన ఒక సర్జికల్ ఇన్స్ట్రుమెంట్ని డెవలప్ చేశారు. దానిని సిమ్స్ వెజైనల్ స్పెక్యులం అంటారు. పద్దెనిమిది వందల యాభై ఐదులో న్యూయార్క్లో ఈయన స్త్రీల కోసం ఒక హాస్పిటల్ని కూడా స్థాపించారు. బిడ్డలకి జన్మనిచ్చేటప్పుడు ఎదురయ్యే మెడికల్ కండిషన్స్కి అప్పటిదాకా క్యూర్ లేని ఒకానొక మెడికల్ కండిషన్కి ఈయన సర్జికల్ టూల్స్ని అలాగే సర్జికల్ టెక్నిక్స్ని డెవలప్ చేశారు. ఇంతవరకు వినడానికి చాలా బాగుంది కదా. ఆహా, స్త్రీలకి ఈయన చేసిన సేవ ఎంతో గొప్పది అని అనిపించింది కదా. ఇదంతా నాణ్యానికి ఒకవైపు. ఇప్పుడు నాణ్యానికి రెండవ వైపు చూసే ముందు మనం కొద్దిగా ఆ మెడికల్ కండిషన్ ఏమిటో కూడా అర్థం చేసుకోవాలి. చాలా క్లుప్తంగా నేను ఆ మెడికల్ కండిషన్ని వివరిస్తాను. దీనికి సంబంధించి నేను స్టడీ చేసినవి కొంతవరకు లింక్స్ అని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఫర్దర్గా మీరు డీప్గా ఎవరైనా స్టడీ చేయాలి అని అనుకుంటే ఆ లింక్స్ని క్లిక్ చేసి మీరు మీ అంతటా మీరు స్వయంగా తెలుసుకోవచ్చు. స్త్రీలు బిడ్డలకు జన్మనిచ్చేటప్పుడు ఎదురయ్యే అనేక రకాలైన మెడికల్ కండిషన్స్లో ఒకటి తీసుకుందాము. అందులో వెసికో వజైనల్ ఫిస్టులా అని. ఇది ఎట్లా ఏర్పడుతుందంటే ప్రొలాంగ్డ్ లేబర్, ఎక్కువసేపు అంటే పదిహేను గంటల కన్నా ఎక్కువసేపు లేబర్ పెయిన్స్ పట్టడం వల్ల కానీ, లేదా చిన్న పిల్లల్లోనే ప్రెగ్నెన్సీ రావటం వల్ల కానీ, లేదా మాల్ న్యూట్రిషన్ కానీ, సరైన కేర్ తీసుకోకపోవడం వల్ల కానీ, ఇట్లాంటి పరిస్థితుల్లో బిడ్డకి జన్మనిచ్చేటప్పుడు బిడ్డ ఇరుక్కుపోవడం వల్ల కానీ, ఇలా రకరకాల సిచ్యుయేషన్స్లో బ్లేడర్ నుంచి వెజైనాకి ఒక చిల్లు పడుతుంది. కొన్ని టిష్యూలు చనిపోవడం వల్ల అక్కడ బ్లేడర్ నుంచి వెజైనాకి ఒక చిల్లు లాంటిది హోల్ పడుతుందన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే బిడ్డ పుట్టినప్పటికీ తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత లీకేజ్ ఆఫ్ యూరిన్ ఉంటుంది. దాని మీద కంట్రోల్ ఉండదు. యూరిన్ కానీ మోషన్ కానీ కంట్రోల్ లేకుండా అవుతూ ఉంటాయి. ఇది ఎయిటీన్ హండ్రెడ్స్లో ఇట్లాంటి కేస్ కానీ వస్తే, ఇట్లాంటి సిచ్యుయేషన్ ఏర్పడితే అది అప్పటికి సర్జరీలు అవి ఇంకా ఏవి కనిపెట్టలేదు, క్యూర్ అవ్వదు అని చెప్పేసే సిచ్యుయేషన్లో అలా అన్ట్రీటెడ్గా వదిలేస్తే తర్వాత అది చాలా రకాల కాంప్లికేషన్స్కి దారితీస్తుంది. ఇన్ఫెక్షన్ గురి చేస్తుంది, పెయిన్ వస్తుంది, శక్తి తగ్గిపోతూ ఉంటుంది. కూర్చున్నా, నుంచున్నా, పడుకున్నా అలా యూరిన్ అలా వాటర్ పోతూనే ఉంటుంది, లీక్ అవుతూనే ఉంటుంది. ఇది ఒక సివియర్ మెడికల్ కండిషన్. ఇట్లాంటి సివియర్ మెడికల్ కండిషన్కి సర్జికల్ టెక్నిక్స్ కానీ సర్జికల్ టూల్స్ కానీ ఎట్లా డెవలప్ చేశారు ఈ సిమ్స్ అన్నది ఇప్పుడు నాణ్యానికి రెండవ వైపు. అలబామా స్టేట్లో అప్పటికి బానిసత్వం ఇంకా లీగల్గా అమల్లో ఉంది. ఎనార్కా, Betsy, Lucy అని ముగ్గురు బానిస మహిళలు.
పదిహేడు పంతొమ్మిది ఇంచుమించుగా ఆ వయసులో బిడ్డకి జన్మనిచ్చే సమయంలో ఈ మెడికల్ కండిషన్ వాళ్ళల్లో కనిపించింది. అప్పటికి ఇలాంటి మెడికల్ కండిషన్ కనిపిస్తే దానికి సర్జికల్ ప్రొసీజర్ కానీ క్యూర్ కానీ లేదు. అందువల్ల వాళ్ళకి శక్తి తగ్గిపోతూ ఉంటుంది, వాళ్ళు ఎక్కువగా పని చేయలేరు. బానిసలంటే వాళ్ళ బాడీల మీద వాళ్ళకి ఏ విధమైన అధికారం ఉండదు, వాళ్ళ మీద పూర్తి అధికారం వాళ్ళ మాస్టర్దే. వాళ్ళు వీళ్ళ నుంచి ఏ విధమైన పని కానీ ఏమీ రాబట్టుకోలేరు. కాబట్టి వాళ్ళు బాగా ఫ్రస్ట్రేట్ అయ్యుండి ఈ డాక్టర్కి ఈ ముగ్గురు మహిళల్ని లీజుకి ఇచ్చారు. ఇక్కడ నుండి గుండె పిండేసే కథ మొదలవుతుంది. ఈ డాక్టరు ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి మొట్టమొదటిగా ల్యూసీని తీసుకుని వచ్చి ఆవిడని నగ్నంగా టేబుల్ మీద కూర్చోబెట్టి ఆ డాక్టర్కి వీలైన పొజిషన్లో ఏ విధమైన ఎనస్థీషియా ఇవ్వకుండా రూములో ఫుల్లీ ప్యాక్డ్ అదర్ డాక్టర్స్ ఈ ప్రొసీజర్ చూడ్డానికి వచ్చిన వాళ్ళతో క్రిక్కిరిసి ఉండగా ఆవిడికి ఏ విధమైన అనస్థీషియా ఇవ్వకుండా గంట పైన అతను ఎక్స్పెరిమెంట్ చేశాడు. ఈ సర్జికల్ ప్రొసీజర్ తర్వాత అది ఫెయిల్ అయింది. ల్యూసీకి విపరీతమైన ఇన్ఫెక్షన్ వచ్చింది. చాలా రోజులు పట్టింది ఆవిడ కోలుకోవడానికి. ఇలాగే ల్యూసీ తర్వాత Betsy ఏ విధమైన అనస్థీషియా లేకుండా ఆవిడ మీద కూడా ఎక్స్పెరిమెంట్స్ చేశాడు. ఈ ఆపరేషన్ కూడా ఫెయిల్ అయింది. ఎనార్కా తర్వాత ఆవిడ మీద ఎక్స్పెరిమెంట్స్ చేశాడు ఈ డాక్టర్. వరుసగా ఈ సర్జికల్ ప్రొసీజర్స్ ఫెయిల్ అవుతూ ఉండడం వల్ల ఇతర డాక్టర్లు ఇతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ డాక్టర్ ఏం నమ్మేవాడంటే తెల్లతోలున్న స్త్రీల కన్నా ఇటువంటి నల్లజాతి స్త్రీలు నొప్పిని భరించగలరు, వారికి నొప్పి తెలీదు అని భావించేవాడు. అది కూడా ఒక కారణం అనస్థీషియా ఇవ్వకపోవడానికి, ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉండడానికి నల్లవారి మీద. ఇతని ఎక్స్పెరిమెంట్స్ ఫెయిల్ అవుతూ ఉండడం వల్ల ఇతర డాక్టర్లు ఇతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే ఇతను ఆ ఎక్స్పెరిమెంట్స్ కంటిన్యూ చేయడానికి అతని చేతిలో ఉన్న ఈ నల్లజాతి స్త్రీల వారినే వారికే ట్రైనింగ్ ఇచ్చి వారి అసిస్టెన్సే తీసుకునేవాడు. వాళ్ళు కన్సెంట్ ఇచ్చారా ఇవ్వలేదా, వాళ్ళకి ఇష్టమా కాదా అనేది ఇక్కడ సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళు బానిస స్త్రీలు, వాళ్ళకి పారిపోవడానికి లేదు, పారిపోతే వెతికి పట్టుకుని చంపేస్తారు. అక్కడే ఉంటే వారికి వారి శరీరం మీద ఏ విధమైన ఓనర్షిప్ ఉండదు, పూర్తిగా వాళ్ళ మాస్టర్ చెప్పు చేతల్లోనే ఉండాలి, చెప్పిందే చేసి తీరాలి, వాళ్ళకి వేరే చాయిస్ ఉండదు. ఆ తర్వాత ఆ డాక్టరు ఈ స్త్రీల మీద కనీసం ఐదు సంవత్సరాల పాటు ఎక్స్పెరిమెంట్స్ చేశాడు. ఈ ముగ్గురే కాకుండా అతను ఎక్స్పెరిమెంట్ చేసిన ఇతర స్త్రీలలో ఇతర బానిస స్త్రీలు, చిన్నపిల్లలు, పురుషులు ఇంతమంది ఉన్నారు. ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి పేషెంట్స్ కొరత అయితే ఉండేది కాదు అని చెప్తున్నారు. ఎందుకంటే బానిస స్త్రీలకి ఏ విధమైన న్యూట్రిషన్ కానీ ప్రాపర్ కేర్ కానీ వాళ్ళ మాస్టర్ నుంచి ఏ విధమైన జాగ్రత్తలు ఉండేవి కావు.
ఈ విధంగా అనార్కా మీద ముప్పై సార్లు ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత ఆఖరికి ముప్పైవసారి సర్జరీ సక్సెస్ అయి ఆవిడ రికవర్ అయింది అని ఇక్కడ చెప్తున్నారు. మనం ఊహించుకోవచ్చు, ముప్పై సార్లు ఏ విధమైన ఎనస్థీషియా లేకుండా సెన్సిటివ్ జెనెటికల్ పార్ట్స్ దగ్గర ఆపరేషన్ ఎక్స్పెరిమెంట్స్ చేయడం అంటే ఎంత భయంకరమైన సిచ్యుయేషనో అది. పద్దెనిమిది వందల యాభై రెండులో ఈయన తన కొత్త విధానాన్ని వివరించే ఒక కథనాన్ని ప్రచురించారు. ఆ ప్రచురించినప్పుడు ప్రేక్షకులను ఆకర్షించడానికి ఇతను ఆపరేట్ చేసిన, ఎక్స్పెరిమెంట్ చేసిన స్త్రీలు బానిసలను ఎక్కడా ప్రస్తావించలేదు. అలాగే వారి శరీరాలపై తాను పూర్తి హక్కు కలిగి ఉన్నట్లుగా కూడా ఎక్కడా అతను ప్రస్తావించలేదు. అలా బానిసలుగా ఉన్న మహిళలు నైపుణ్యం కలిగిన వైద్య నిపుణులుగా మారారని కూడా అతను ఎక్కడా ప్రస్తావించలేదు. అతని కథనంలో అతను ఏం చెప్పాడంటే, ఒక తెల్లజాతికి చెందిన నర్సు సహాయంతో శ్వేతజాతికి చెందిన స్త్రీల మీదే ఆపరేషన్ నిర్వహించినట్టుగా చెప్పుకున్నాడు ప్రపంచానికి. అతని విజయానికి వెనక తమ జీవితాలని పణంగా పెట్టి భూమి మీద నరకం చూసిన అనార్కా, Betsy, లూసీలకి కొంచెము కూడా గుర్తింపు రానివ్వలేదు. బానిస స్త్రీల హృదయ విదారక అరుపుల నుంచి పుట్టుకొచ్చిన శస్త్రచికిత్సా విధానం ఈ డాక్టర్కి ఫాదర్ ఆఫ్ మోడ్రన్ గైనకాలజీ పేరును తెచ్చిపెట్టింది. ఇట్లాంటి కథలు విన్నప్పుడు నాకైతే ఏమనిపిస్తుంది, వెంటనే అజ్ఞానకోటి, అరగుండు, అప్పడాలు వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, వీపీ, జేమ్స్ ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు గుర్తుకొచ్చేస్తూ ఉంటారు. బ్రిటిష్ వాళ్ళ బూట్లు నాకే కుక్కలు. బానిసల పట్ల వీళ్ళు ఎంత క్రూరంగా ప్రవర్తించేవారో, వాళ్ళకి అసలు ఈ ఐడియాలజీ, ఈ మైండ్ సెట్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఆ పరిశుద్ధ గ్రంథం నుంచే వస్తుంది. చకచకా చకచకా మనం బానిసత్వం మీద కొన్ని వచనాలు బైబిల్ నుంచి చూసేద్దాం. ఇప్పుడు నేను చూపించబోయే వచనాలు బానిసలని పశు సంపదగా కొని అమ్మడాన్ని చూపిస్తాయి. లేవియా కాండము ఇరవై ఐదు నలభై నాలుగు నుంచి నలభై ఆరు వరకు. మీ చుట్టుపట్లనున్న జనములలో నుండి దాసీలను దాసులను కొనవచ్చును, మరియు మీ మధ్య నివసించు పరదేశులను నీ దేశములో వారికి పుట్టిన వారిని కొనవచ్చును, వారు మీ సొత్తగుదురు. మీ తరువాత మీ సంతతి వారికి స్వాస్థ్యముగా ఉండునట్లు మీరు ఇట్టి వారిని స్వతంత్రించుకొనవచ్చును. వారు శాశ్వతముగా మీకు దాసులగుదురు. కానీ ఇశ్రాయేలీయులైన మీరు సహోదరులు గనుక ఒకరి చేత ఒకడు కఠిన సేవ చేయించుకొనకూడదు. ఈ వాక్యాలు పశు సంపదలాగా కొనడం అమ్మడం గురించి చెప్తాయన్నమాట. ఇప్పుడు చెప్పబోయే వచనాలు హిబ్రూ బానిసలతో ఎలా ప్రవర్తించాలో చెప్తాయి. నిర్గమకాండము ఇరవై ఒకటి రెండు నుంచి, నీవు హెబ్రీయుడైన దాసుని కొనిన ఎడల వాడు ఆరు సంవత్సరములు దాసుడయ్యుండి ఏడవ సంవత్సరమున ఏమియూ ఇయ్యకయే నిన్ను విడిచి స్వతంత్రుడగును. వాడు ఒంటిగా వచ్చిన ఎడల ఒంటిగానే వెళ్ళవచ్చును.
వానికి భార్యయుండిన ఎడల వాని భార్య వానితో కూడా వెళ్ళవచ్చును. అంటే బానిసని కొనుక్కునే టైంకే అతనికి భార్య ఉంటే అతనితో పాటు వెళ్ళిపోవచ్చు. వాని యజమానుడు వానికి భార్యనిచ్చిన తరువాత ఆమె వాని వలన కుమారులనైనను కుమార్తెలనైనను కనిన ఎడల ఆ భార్యయు ఆమె పిల్లలును ఆమె యజమానుని సొత్తగుదురుగాని వాడు ఒంటిగానే పోవలెను. ఇదెంత అన్యాయమో చూడండి. ఒక బానిసను తెచ్చుకుని తెచ్చుకున్న మాస్టరు అతనికి గాని వివాహం చేస్తే అప్పుడు ఆమె వల్ల మగపిల్లలు గాని ఆడపిల్లలు గాని పుడితే ఆమె ఆ పిల్లలు మాత్రం మాస్టర్ దగ్గరే ఉండిపోవాలట. కేవలం బానిసకు మాత్రమే స్వేచ్ఛ వస్తుందిట. అయితే ఆ దాసుడు నేను నా యజమానుని, నా భార్యను, నా పిల్లలను ప్రేమించుచున్నాను, నేను వారిని విడిచి స్వతంత్రుడనై పోనొల్లనని నిజముగా చెప్పిన ఎడల, అంటే భార్యా పిల్లల మీద ప్రేమ వదులుకోలేక యజమానితో సహా అందరినీ ప్రేమిస్తున్నానని బలవంతంగా చెప్తే అప్పుడు వాని యజమానుడు దేవుని యొద్దకు వానిని తీసుకొని రావలెను. మరియు వాని యజమానుడు తలపునొద్దకైనను ద్వారబంధమునొద్దకైనను వాని తోడుకొని పోయి వాని చెవిని కదరుతో గుచ్చవలెను. తర్వాత వాడు నిరంతరము వానికి దాసుడై ఉండును. అంటే అతను కానీ అలాగా మీరంతా నాకు ఇష్టము అని చెప్పి ప్రామిస్ చేస్తే ఫర్ ఎవర్ లైఫ్ లాంగ్ ఇంకా అతనికి దాసుడైపోవాలట. ఆహాహా, ఏం న్యాయం, ఏం న్యాయం. ఇప్పుడు చెప్పబోయే వాక్యాలు సొంత కూతుర్నే సెక్స్ బానిసగా అమ్మేసే వాక్యాలు. ఒకడు తన కుమార్తెను దాసిగా అమ్మిన ఎడల దాసులైన పురుషులు వెళ్ళిపోనట్లు అది వెళ్ళిపోకూడదు. అంటే సెవెన్ ఇయర్స్ తర్వాత సిక్స్ ఇయర్స్ తర్వాత ఫ్రీ అవ్వదన్నమాట. దానిని ప్రదానము చేసుకొనిన యజమానుని దృష్టికి అది ఇష్టురాలు కాని ఎడల అది విడిపింపబడునట్లు అవకాశము నీయవలెను. దాన్ని వంచించినందున అన్యజనులకు దానిని అమ్ముటకు వానికి అధికారము లేదు. బానిసలని కొట్టచ్చా? కొట్టచ్చని చెప్తుంది బైబిల్. ఒకడు తన దాసుడైనను తన దాసి అయినను చచ్చునట్లు కర్రతో కొట్టిన ఎడల అతడు నిశ్చయముగా ప్రతిదండన నొందును. అంటే చావకుండా చచ్చేట్టు కొట్టచ్చు అన్నమాట. ఓహో, అయితే వాడు ఒకటి రెండు దినములు బ్రతికిన ఎడల ప్రతిదండన అతడు పొందడు. వాడు అతని సొమ్మే గదా. చచ్చేట్టు కొట్టిన తర్వాత ఒకవేళ చచ్చిపోతేనే మాస్టర్కి దండన. కేవలం జస్ట్ రెండు రోజులు బతికితే బానిస అతని ప్రాపర్టీయే కాబట్టి అతనికి ఏ విధమైన శిక్ష ఉండదా? గొప్ప న్యాయశాస్త్రం రా నాయన. మరి ఇలాంటి వచనాలని ఒంటి నిండా బాగా ఎక్కించుకున్న వాళ్ళు డాక్టర్ అయినా సరే, యాక్టర్ అయినా సరే, ఇంకెవరైనా సరే ఇలా కాక ఎలా ప్రవర్తిస్తారు? మొత్తానికి భయంకరమైన ఒక మెడికల్ కండిషన్కి సర్జికల్ ప్రొసీజర్ని, సర్జికల్ టూల్స్ని డెవలప్ చేసినా కానీ ఈయన బానిసల మీద చేసిన షాకింగ్ ఎక్స్పెరిమెంట్స్ అనేక విమర్శలకు దారితీసింది.
ఈయన ఎక్స్పెరిమెంట్ చేసిన వాళ్ళల్లో అనేక మంది స్త్రీలు, చిన్నపిల్లలు, పురుషులు ఉన్నప్పటికీ ప్రముఖంగా మాత్రం ఈ ముగ్గురు స్త్రీలని ప్రస్తావిస్తారు. వాళ్ళకి సంబంధించిన ఒక చిన్న వెబ్సైట్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, ఆసక్తి గలవారు చూడవచ్చు. ఇక్కడ ఇలాంటి హృదయ విదారకమైన బానిసల కథలు తవ్వే కొద్దీ గుట్టలు గుట్టలు వస్తూనే ఉంటాయి. ఈ వీడియో నేనెందుకు చేశాను అంటే, అక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఈ పాస్టర్ వెధవలు ఈ తెల్లజాతి వారిని నెత్తిన పెట్టుకుని వాళ్ళ బూట్లు నాకుతూ వాళ్ళు ఉద్ధరించారు, మన స్త్రీలను ఉద్ధరించారు, మన దేశంలో తినడం నేర్పించారు, తాగడం నేర్పించారు, కట్టుకోవడం నేర్పించారు అంటూ కూసే కోతలకి చిరాకొచ్చి ఒక్క కథనైనా మన వారి ముందుకి తీసుకురావాలని, అలాగే బైబిల్లో బానిసత్వాన్ని ప్రోత్సహించే వచనాలు మనుషులని ఎంత దూరం తీసుకువెళతాయో, వాళ్ళ ఆలోచన విధానాన్ని ఎలా మారుస్తాయో చూపించటానికి ఈ కథను మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.